అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. sadabynama చట్టాన్ని మారిస్తే రైతులకు ప్రయోజనం. Telangana ప్రభుత్వం రాష్ట్ర రైతులు భూ సమస్యలను పరిష్కరించేందుకు ఓ పటిష్టమైన చట్టాన్ని తీసుకువచ్చిందని, అదే భూభారతి చట్టం అని, అదే రైతులకు ఒక వరం లాంటిదని భూభారతి చట్ట రూపకర్త, లీప్ సంస్థ ఆర్గనైజర్ భూమి సునీల్ అన్నారు. Telangana ప్రభుత్వం రాష్ట్ర రైతులు భూ సమస్యలను పరిష్కరించేందుకు ఓ పటిష్టమైన చట్టాన్ని తీసుకువచ్చిందని, అదే భూభారతి చట్టం అని, ఇది రైతులకు ఒక వరం లాంటిదని భూభారతి చట్ట రూపకర్త, లీప్ సంస్థ ఆర్గనైజర్ భూమి సునీల్ అన్నారు. ఎమ్మార్వో పిల్లి రాంప్రసాద్ను వివరాలను అడిగి తెలుసుకున్నారు. శుక్రవారం రూరల్ మండలం తల్లంపాడు రెవెన్యూ గ్రామంలో సాగు న్యాయ యాత్రలో భాగం ఆయన క్షేత్రస్థాయిలో పర్యటించి ఫోర్నేకల్లు రైతు వేదికలో రైతులతో సమావేశమయ్యారు. అనంతరం రూరల్ మండల తహసీల్దార్ కార్యాలయాన్ని విజిట్ చేశారు. ఎమ్మార్వో పిల్లి రాంప్రసాద్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. భూభారతిలో వచ్చిన దరఖాస్తులను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. రైతులు దుక్కు దున్నే నాటి నుండి పండించిన పంటను మార్కెట్లో అమ్మేదాకా రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. భూమి వ్యవసాయ అవసరానికి సంబంధించి రాష్ట్రంలో రెండు వందలకు పైగా చట్టాలు వచ్చాయన్నారు. స్వాధీనంలో భూమి, చేతిలో పట్టారు, పాస్ పుస్తకం భూభారతిలో ఉంటేనే భూమి హక్కుకు భద్రత ఉంటుందన్నారు. రైతులు విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు రసీదు, కొన్ని విత్తనాలు భద్రత పరుచుకోవాలన్నారు. రైతులు విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు రసీదు, కొన్ని విత్తనాలను భద్రపరుచుకోవాలన్నారు. పంట దిగుబడి సరిగ్గా రాకపోతే వినియోగదారుల ఫోరం ద్వారా రైతులకు న్యాయం జరుగుతుందన్నారు. ములుగు జిల్లాలో మొక్కజొన్న పంటలో దిగుబడి రాకపోవడంతో వ్యవసాయ కమిషన్ ద్వారా ఆ రైతు నాలుగు కోట్ల నష్టపరిహారం ఇప్పించినట్లు ఆయన తెలిపారు. రైతులు చట్టాల గురించి అవగతం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. నేను కూడా వ్యవసాయ కమిషన్ సభ్యుడిగా ఉన్నానని, నూతన విత్తన చట్టాన్ని త్వరలో తీసుకురానున్నట్లు ఆయన తెలిపారు. రెవెన్యూలో మంత్రి పొంగులేటి, వ్యవసాయ శాఖలో తుమ్మల నాగేశ్వరరావులు మంత్రులుగా ఉండటం వలన చట్టాల రూపకల్పన ఈజీగా జరుగుతుందని వీరికి రాష్ట్ర ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు ఆయన తెలిపారు. దరఖాస్తు చేసుకోని రైతులు సైతం ఇప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. sadabynama చట్టాన్ని మారిస్తేనే రైతులకు ప్రయోజనం చేకూరుతుందని భూమి సునీల్ తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో సాదా బైనామాల విషయం హైకోర్టులో ఉందని, కోర్టు నిర్ణయం అనంతరం సైదా సాదా బైనామాలపై మార్పులు ఉంటాయన్నారు. ఈ చట్టాన్ని మార్చాల్సిన ఆవశ్యకత రాష్ట్రంలో ఉందన్నారు. రాష్ట్రంలో పదకొండు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉండగా నాలుగు వందల రెవెన్యూ గ్రామాల్లో సర్వే చేయటం జరిగిందన్నారు. పైలట్ ప్రాజెక్టు కింద సర్వే జరుగుతున్నట్లు తెలిపారు.
లైసెన్స్ డే సర్వేర్లకు ట్రైనింగ్ ముగిసిందని, వారిని త్వరలో విధుల్లోకి తీసుకోవడం జరుగుతుందన్నారు. భూభారతిలో లైసెన్స్ డే సర్వేర్ల పాత్ర కీలకం ఉంటుందన్నారు. క్రయ విక్రయాలకు ముందు సర్వే పటం ద్వారా రిజిస్ట్రేషన్లు ఉంటాయన్నారు. దీంతో రైతుల సమస్యలకు చెక్కు పడుతుందన్నారు. ఈ తరహాల విధానం కర్ణాటక రాష్ట్రంలో అమలవుతుందన్నారు. అక్కడ ఈ విధానం ద్వారా రైతులు సత్ఫలితాలు వచ్చినట్లు ఆయన తెలిపారు. రూరల్ మండలంలో మొత్తం రెండు వేల ఏడు వందల నలభై మూడు దరఖాస్తులు రాగా వాటిలో ఒక వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు సాదా బైనామాలో ఉన్నాయన్నారు.